Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజులో మంచి సైజులో ఫ్రెండ్స్, మరి సేద్య పనులకు గాను మరి కుడివైపు వెళ్ళే రైట్ సైడ్ మంచి స్పీడ్తో వెళ్ళే కిలారి ఎద్దునైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉందని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా ఎద్దు అయితే ఏ విధంగా కనిపిస్తుందో. అలానే ఫ్రెండ్స్, మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే రైతు శేఖర్ గారు కర్నూలు జిల్లా ఆస్పరి మండలం తంగరడోన గ్రామం నుంచి మరి మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి సేద్యపండ్లకు గాను మరి నమ్మకంగా రైట్ సైడ్ వచ్చేదని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి దీని రేటు వచ్చేసి 65,000, 65,000గా చెప్తున్నారు. మరి ఎద్దును కాను ఎద్దును యొక్క పనితీరు చూశాక మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియోపై రైతు నెంబర్ మీకు స్క్రీన్పై కనిపిస్తూనే ఉంటుంది. మరి ఈ ఎద్దు గురించి ఇంకొన్ని వివరాలు మీకు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నా మరి నేరుగా రైతుకే ఫోన్ కాంటాక్ట్ ద్వారా వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
Hey.